హలో అందరికీ నమస్కారం, welcome to our channel. ఒక పోల్ పెట్టాం మనము యూట్యూబ్లో, అలాగే ట్విట్టర్లో, ఫేస్బుక్లో పోల్ పెడితే ఓటు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ పోల్ వివరాలు చెప్తానండి. టీడీపీ విపరీతంగా ఎల్లో మీడియాపై ఆధారపడి పనిచేస్తుంది అంటే టీడీపీ కార్యకర్తలు ఏమీ చేతగాని సన్నాసులు, చవటలు, దద్దమ్మలు అనా బాబుగారి ఉద్దేశం అని పెడితే పదివేల మంది ఓట్లు వేశారండి యూట్యూబ్లో. మన ఛానల్లో పదివేల మంది ఓట్లు వేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అందులో తొంభై ఆరు శాతం మంది అవును, అందులో అనుమానమే లేదు అన్న ఆప్షన్కి ఓటేశారు. నాలుగు పర్సెంట్ మంది నో, టీడీపీ కార్యకర్తే గొప్ప అని ఓటేశారు. సో తొంభై ఆరు పర్సెంట్ మంది తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు డమ్మీలు, తెలుగుదేశం మొత్తం పచ్చ మీడియా పైన ఆధారపడి బ్రతుకుతోంది, మరీ ముఖ్యంగా చంద్రబాబు, లోకేష్ కార్యకర్తల కంటే కూడా పచ్చ మీడియాకే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఈ ఓటింగ్ ద్వారా నిరూపితమైంది. ఇప్పుడు ఓటు వేసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్స్ ఉంటారు, నీ ఛానల్ చూసేది వాళ్ళే అనొచ్చు. నా ఛానల్ ఎవడు చూసినా కానీ ఓటు అందరూ వేయచ్చు. ఎవడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు, ఎవడు తెలుగుదేశం వాడు, ఎవడు జనసేన వాడు అనేది నేను కంట్రోల్ చేయలేను, యూట్యూబ్ వాళ్ళు కూడా కంట్రోల్ చేయలేరు. కానీ యునానిమస్గా ఇది జగమెరిగిన సత్యం అండి. ఇప్పుడు మనం ఓటింగ్ పెట్టినా పెట్టకపోయినా, అందుకే మీరు గమనిస్తే అండి, ఒక్కసారిగా ఏదైనా కానీ మన మీద విరుచుకుపడాలంటే ఒక్కసారిగా ఒక వేవ్ వచ్చినట్టు వస్తుంది, ఒక నాలుగైదు రోజులు ఉంటుంది, వెళ్ళిపోతుంది. అందుకనే మనం ఎప్పుడు కూడా నోరు జారకూడదు. నేను ఎప్పుడు అదే ఫీల్ అవుతా, వస్తే నాలుగు రోజులు మాట్లాడుకుంటారు వాళ్ళు. మనల్ని ఎంతగా రెచ్చగొట్టినా మనం ఒక్క మాట కూడా మాట్లాడకపోతే వాళ్ళకే ఓపిక చచ్చిపోయి వాళ్ళే వెళ్ళిపోతారు, అంతే. ఇంకా అంతకంటే జరిగేది ఏముండదు. కానీ వాళ్ళు ఏదైనా మనల్ని నిందించినప్పుడు మనం ప్రతిగా మాట్లాడామనుకోండి, ఇప్పుడు వాడు ఒక బూతు తిడితే మనం ఒక బూతు తిట్టామనుకోండి, వాడు తిట్టిన తిట్టుకు పెద్ద వాల్యూ ఉండదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికే వాల్యూ లేదు వాళ్ళ పార్టీలో. వాడు ఏదైనా మాట్లాడిన మాటకు వాల్యూ ఉంటుందా? అదే మనం మాట్లాడితే ఆ మాటను ఒక నాలుగేళ్ళు వాళ్ళు క్యారీ చేయడానికి వెయిట్ చేస్తుంటారు. అన్నా ప్లీజ్ అన్నా, ఇంతగా రెచ్చగొడుతున్నావు అన్నా, తిట్టన్నా, నువ్వు తిడితే మేము దాన్ని సర్క్యులేట్ చేసుకుంటామన్నా, మాకు మళ్ళీ డబ్బులు వస్తాయన్నా, మా వాళ్ళు పే చేస్తారన్నా అన్నది వాళ్ళ భావన. నేను అందుకనే ఏ రోజు కూడా కార్యకర్తలు నేను ఎప్పుడూ తిట్టనండి. కార్యకర్తలు ఒక మాట కూడా నేను, ఎందుకంటే మళ్ళీ నేను ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముతాను. నేను ఎలా అయితే మా పార్టీకి సపోర్ట్ చేస్తున్నానో వాళ్ళు వాళ్ళ పార్టీకి సపోర్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు అంటే చాలా మటుకులేండి, అందరూ అని నేను అనను, అనకూడదు కూడా. చాలా మటుకు వాళ్ళు ఏంటంటే పాపం వాళ్ళు శక్తిహీనులు. వాళ్లకు డబ్బులు ఇస్తారు, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళు వచ్చేసి నువ్వు కుక్కల డాక్టర్ను, లేకపోతే నువ్వు కులగజ్జితో ఇవన్నీ మాట్లాడుతున్నావనో చెప్తారు. కానీ ఇక్కడ నాకు అంటే పాజిటివ్ థింకింగ్ ఏదైనా చేయాల్సి వస్తే నాకు ఆనందంగా కూడా అనిపిస్తుందండి. వాళ్ళు మ్యాక్సిమం నన్ను ఏమంటారండి, ఏదో దేశంలో దాక్కొని బిక్కు బిక్కుమంటూ బతుకుతూ నువ్వు అక్కడి నుంచి పోస్టులు పెడుతున్నావు, నువ్వు ఇండియాకి వచ్చి మాట్లాడు, నువ్వు ఇండియాకి వస్తే నీకు ninety mm rod, one twenty mm rod అని. అంతకంటే ఇంక వాళ్ళు ఎక్కువ మన మాటల్ని కానీ మనం చెప్తున్న విషయాల్ని కానీ ఇంకా వాళ్ళు ఎక్కువ అంతకంటే ఖండించలేరు. అంతకంటే ఇంక ఏం మాట్లాడడానికి కూడా లేదు మన దగ్గర. ఎందుకంటే మనం ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడతాం కాబట్టి. కొంతమంది బూతులు మాట్లాడతారు, నేను అందరినీ నేను కంట్రోల్ చేయలేను, నా వల్ల కాదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. సో వాళ్ళతో పాటు నన్ను కూడా జతగడుతూ నేను కూడా బూతులు మాట్లాడతాను, నేను కూడా అసభ్యంగా మాట్లాడతానని జాయిన్ చేస్తూ ఉంటారు. అది ప్రతిపక్షం వాళ్ళు మనం ఎంతగా ఎంత మంచిగా మాట్లాడినా వాళ్ళు మనల్ని పొగుడతారా? పొగడరు. As simple as that. కానీ ఇక్కడ వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు అన్నది the most important thing అండి. ఒక మూడు వందల ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకు నెలకు ఇంత డబ్బులు అనేది వెళ్తుందండి తెలుగుదేశం నుంచి. ఎలా వెళ్తుంది అంటే ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళకి తెలియదు. ఈ నెల అవ్వగానే నీకు అకౌంట్లో డబ్బులు పడతాయి. అది కూడా ఎలా వాళ్ళు ప్లాన్ చేస్తారంటే, ఇప్పుడు నీకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారా, ఒక యాభై వేల మంది ఫాలోవర్స్ ఉంటే నీకు ఒక అమౌంట్, నీకు లక్ష మంది ఫాలోవర్స్ ఉంటే నీకు ఒక అమౌంట్ అని డబ్బులు వెళ్తూ ఉంటాయి. మీరు గమనిస్తే నేను పేర్లు చెప్పను కానండి, కొందరు న్యూట్రల్ ముసుగులో ఉన్న జర్నలిస్టు ఉన్నట్టుండి చంద్రబాబును లోకేష్ను ఆకాశానికి ఎత్తుతారు. ఎందుకు ఎత్తుతారో ఎవరికి అర్థం కాదు. వాళ్ళ భావజాలానికి విరుద్ధంగా వాళ్ళు చంద్రబాబును లోకేష్ను పొగుడుతారు. ఎందుకు పొగుడుతున్నారంటే, ఒక సోదరుడికి నేను పేరు చెప్పలేను కానీ అతనికి కూడా ఆఫర్స్ వచ్చాయని అతనే నాతో డైరెక్ట్ చెప్పాడు. ఇట్లా మాతో పనిచేయి, నెక్స్ట్ త్రీ ఇయర్స్ మేము ఏం చెప్తే అది పెట్టు. అతనికి కూడా ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇంకా నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. మాకు పెట్టు, సపోర్ట్గా పెట్టు, నువ్వు వీడియోలు పోస్టులు, నీకు డబ్బులు ఇస్తాం అని చెప్పేసి డైరెక్ట్గా ఆఫర్స్ కూడా వచ్చాయంట. పాపం తెలుగుదేశం కార్యకర్తల పరిస్థితి మీరు ఒకసారి గమనించండి. వాళ్ళు బూతులు తిట్టడానికి, మన కింద కామెంట్స్లో చండాలంగా రాయడానికి తప్పితే వాళ్ళకి ఇంకా అంతకంటే శక్తి లేదు. క్లియర్గా ఇక్కడ ఓటింగ్లో కూడా చెప్తున్నారు కదండి, పచ్చ మీడియాను చంద్రబాబు నాయుడు వాడుకుంటున్నాడు. పచ్చ మీడియాలో మళ్ళా ఎవరున్నారు అంటే అనుకూల అనుకూల కాదు అనుకూల వ్యక్తులే ఉన్నారు అక్కడ, మొత్తం వాళ్ళదే. పోనీ ఎందుకు వాళ్ళకి ఆంధ్ర రాష్ట్రం పైన ప్రేమ? వాళ్ళు ఏమైనా ఆంధ్ర వాళ్ళంటే కాదు, వాళ్ళు మళ్ళీ గొప్పగా చెప్పుకుంటారు, నేను ఓరుగల్లు బిడ్డని, నేను విప్లవాలు చూసినా, నేను నిజామాబాద్ బిడ్డని, నేను ఆ బిడ్డని, నేను ఈ బిడ్డని, నేను తెలంగాణ బిడ్డని అని గొప్పగా చెప్పుకుంటారు. కానీ వాళ్ళకు ఉదయం లేస్తే ఆలోచన అంతా ఆంధ్రప్రదేశ్ గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఒకసారి మీరే ఆలోచన చేయండి ఎంత గమ్మత్తుగా ఉంటుందో. ఇప్పుడు నేను విదేశాల్లో ఉండా, లేకపోతే ఏదో దేశంలో ఉండా, నేను నా పుట్టిన నేల గురించి, నా రాష్ట్రం గురించి నేను మాట్లాడతాను. నాకు మాట్లాడే హక్కు ఉంది, నేను భారతీయుణ్ణి. సో నేను నా దేశం గురించి నేను మాట్లాడచ్చు, అది నా రాజ్యాంగం నాకు కల్పించిన హక్కు. నేను దాన్ని గౌరవించి దానికి లోబడి నేను మాట్లాడతాను. ఎక్కడ కూడా మనం వ్యక్తిగత ఆరోపణలు, వ్యక్తిగత విషయాలు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ కుటుంబాల గురించి మనం మాట్లాడడం మనకు అవసరం లేదు. ఆ విషయంలో చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నామండి. ఈ పచ్చ గొట్టాలకు చూసుకుంటే వాళ్ళంతా Just they do it for money. నేను గర్వంగా కాలర్ ఎగరేసుకొని చెప్పగలను, ఎక్కడ ఎవరు మాకు డబ్బులు ఇవ్వడం కానీ. అండ్ ఇంకోటి, నేను డబ్బులు తీసుకునే పొజిషన్లో కూడా లేదండి. Just to clarify to everyone, ఒకవేళ వాళ్ళు ఇస్తా అన్నా నేను తీసుకునే పొజిషన్ లేదు. నేనే పది మందికి ఇచ్చే పొజిషన్లో ఉండా. దేవుడి దయ వల్ల, మా తల్లిదండ్రుల దీవెనల వల్ల, మన కష్టం వల్ల మనం ఒక సంతోషంగా ఉండగలిగే స్థాయిలో ఉండా నేను. ఇప్పుడు నా టైం స్పెండ్ చేసి ఎవరి దగ్గరకు వెళ్ళి వాళ్లకు ఫేవర్లు చేసి వాళ్ళ ముందు చేయి చాచి వాడు ఇచ్చే డబ్బుని ఆ పని చేసే టైంలో నా పని నేను చేసుకుంటే నేను పదింతలు సంపాదించుకోగలను. ఒక సింపుల్ అండి, ఒక పోస్ట్ పెడితే నేను లక్ష రూపాయలు ఇస్తారా? చెప్తున్నా, ఒక వీడియో పెడితే ఓ లక్ష రూపాయలు ఇస్తారా? ఎవడు ఇవ్వడు, ఎందుకు ఇస్తాడు? ఇది మనం అభిమానంతో చేస్తున్నాము. అండ్ నేను నమ్మేది, నేను నమ్మే సిద్ధాంతం అండి, మనం చెప్పే విషయాన్ని మన వాళ్ళ న్యూట్రల్సా హూఎవర్ it is, ఎందుకు వాళ్ళు వింటున్నారు చూస్తున్నారు అంటే because that's where our experience comes into the force, that's where our expertise will be useful. మన అనుభవం, మన ఉద్యోగం, మన చదువు, మన విజ్ఞత, మన ప్రపంచ జ్ఞానం, ఇవన్నీ కూడా అక్కడ ఉపయోగపడతాయి. ఇవి వాళ్ళకి తెలీదు, వాళ్ళకి చెప్పినా అర్థం కాదు. ప్లస్ వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈవెన్ వాళ్ళ సొంత భావాల్ని వాళ్ళు వ్యక్తీకరించుకోలేని దయనీయ పరిస్థితిలో తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. ఓన్లీ మేము ఇది చెప్తాము, మేము చెప్పినట్లు పెడితే మీకు డబ్బులు ఇస్తామని. మీరు నా ట్విట్టర్ పోస్టులు కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ, ఫేస్బుక్లో అంటే ఫార్వర్డ్ అయ్యాయి చేస్తానేమో కానీ ట్విట్టర్ అనేది I feel like మన వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పుకునే వేదిక నేను బలంగా నమ్ముతాను. ఏ ఒక్క రోజు కూడా అంటే వేరే వాళ్ళ మాటల్ని కాపీ పేస్ట్ చేయడం అది నేను ఎప్పుడూ చేయలేదు. పెట్టిన పోస్టులన్నీ కూడా నా మనసులో నాకు ఏమనిపిస్తుందో అవి పెట్టాను. చెప్పిన వీడియోస్ అన్నీ కూడా నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఏమనిపిస్తుందో మనం చెప్పాము. తెలుగుదేశం ఒక యూట్యూబర్ని కానీ ఒక మీడియా వాడిని కానీ గుండెల మీద చేసుకొని చెప్పమనండి, నాకు అనిపించింది నేను పెట్టినాను అని. They never do that. ఇప్పుడు ఒక వారం రోజులు నువ్వు ఇండియాకి రా, నువ్వు ఇండియాకి రా, నువ్వు ఇండియాకి రా అన్నారు, అయిపోయింది. ఏమవుతుంది? పోనీ ఇంకొక నెల రోజులు మీరు కంటిన్యూ చేయండి. వాళ్ళు అట్లా కంటిన్యూ చేస్తే మనం హీరోలం అవుతాం, మనం ఇంకా పెద్దోళ్ళం అవుతాం, అంతకంటే ఏం జరగదు. సో క్లియర్గా ఈ ఓటింగ్ వల్ల మనకు తెలిసింది ఏంటంటే తెలుగుదేశం కార్యకర్త చాలా బలహీన పరుడు, they are very weak. వాళ్ళ పార్టీ ఎలా నడుస్తుందంటే పచ్చగొట్టాలు చేస్తున్న ఫేక్ ప్రాపగాండతోని వాళ్ళ పార్టీ నడుస్తుందన్నది నేను కాదు, ప్రజలు చెప్పారు. పదివేల ఓట్లంటే మనం ఆషామాషిగా తీసుకోవడానికి లేదు. తొంభై ఆరు పర్సెంట్ మంది అవును తెలుగుదేశం Yellow media మీద ఆధారపడుతుంది, కార్యకర్త అనేవాడు వెరీ వీక్ అని చెప్తున్నారు. నాకు వాళ్ళని చూస్తే జాలేస్తుంది. ఇప్పుడు నన్ను అంటారండి, ఏదో నువ్వు విదేశాల్లో దాక్కొని బిక్కు బిక్కుమని బతుకుతూ ఏదో పిరికి పందలాగా పోస్టులు పెడుతున్నావు అని. ఎంతోమంది ఎన్ఆర్ఐలు తెలుగుదేశానికి సపోర్ట్ చేశారు, ఎలక్షన్స్ అప్పుడు వాళ్ళు వచ్చి పనిచేశారు అని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళే చెప్తారు. అంటే ఇంకా ఎన్ఆర్ఐలంతా పిరికి పందలు, ఎన్ఆర్ఐలంతా దాక్కుని బతుకుతున్నారు అని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళ ఉద్దేశమా? తెలుగుదేశం వాళ్ళు కూడా ఎన్ఆర్ఐలు చాలామంది ఉన్నారు, వాళ్ళు కూడా సిగ్గుపడాలి, వాళ్ళు కూడా సిగ్గుపడాలి. ఇప్పుడు ఎన్ఆర్ఐల వల్ల దేశానికి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుంది అన్నది మన ఆర్థిక శాఖ నిపుణులు అడిగితే వాళ్ళే చెప్తారు. ప్రతి ఎన్ఆర్ఐ కూడా అండి, నేను తెలుగుదేశం జనసేన అనట్లేదు, వాళ్ళని ఎప్పుడు కూడా నేను ఒక మాట కూడా ఎందుకన్నానంటే they are contributing to the society. కానీ వాళ్ళు మాత్రం వ్యక్తిత్వ హననాలు, ఎవరు ఈ తెలుగుదేశం ముసుగులో ఈ పెయిడ్ బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళు చేసేది వ్యక్తిత్వ హననాలు, కుటుంబాల్ని బజారుకి ఇచ్చడము, ఒకటే మెసేజ్ని పది మంది రీపోస్ట్ చేసుకుంటూ అదే విషయంగా మన మీద పడి రుద్దడము, మనల్ని ఎగతాళి చేయడము, వ్యక్తిత్వ హననం చేయడం, ఇది వాళ్ళు చేసే పని. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి రాష్ట్ర ప్రజలకే క్లియర్గా. Thanks ప్రతి ఒక్కరికి, ఓటు వేసిన ప్రతి ఒక్కరికి thanks. మన కమ్యూనిటీలో ఉంది, ఇంకా మీరు ఓటు వేయాలంటే వేయండి, ఇంకా ఎక్కువ ఓట్లు వస్తే మరొక వీడియో చేస్తాను. బట్ నేను తెలుగుదేశం కార్యకర్తను చూసి జాలి పడుతున్నానండి. ఇంత శక్తిహీనులా మీరు, ఇంత బలహీన వ్యక్తులా మీరు అని చెప్పేసి మిమ్మల్ని చూస్తే జాలి పడాల్సింది. ఇంకా జాలి కంటే ఏం చేస్తామండి, ప్రతిదీ తెలుగుదేశంలో డబ్బులతో నడుస్తుంది.